Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అధికారంలోకి రాగానే మడికి కూరగాయలు మార్కెట్ను అన్ని సదుపాయాలతో అభివృద్ధి చేస్తా, గ్రామంలో సమస్యలపైన దృష్టి సారిస్తా. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో సత్యానందరావు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని, వచ్చిన వెంటనే ఆలమూరు మండలం మడికి గ్రామంలోని కూరగాయల మార్కెట్ను అన్ని సదుపాయాలతో అభివృద్ధి చేస్తానని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ bandaru satyananda rao అన్నారు. మడికి గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలలో ఆలమూరు మండల మరియు మడికి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే కొత్తపేట మండల మరియు మోడేకుర్రు అన్ని శివారు గ్రామాల నాయకులు, గొలకోటివారిపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళలు పాల్గొన్నారు.
ఆ రోడ్డు పడవ ఇది కూడా వేద్దాం. తప్పకుండా అది గెలిపించాలి మరి. సైకిల్ గుర్తు గెలిపించాలి. ఏమ్మా ఏమ్మా బాగున్నామ్మా? మరి మనందరూ సైకిల్కి వేయాలి తల్లి. వెళ్తామ్మా.
చాంబర్పేటలో ఉన్నారని చెప్పండి.
మీరే చేయించాలి. రోడ్డు ఎలా కట్టించామో మీకు ఏం కావాల్సిన అన్ని అలాగే చేస్తాం.
రాంబాబు గారు తీయండి.
వర్ధిల్లాలి సత్యనారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్యనారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్యనారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్యనారాయణ గారి నాయకత్వం.
కృష్ణ గారు కొద్దిగా పట్టుకుండాలి బాబు, ఎదురుండాలి, పట్టుకుండాలి, ఎదురుండొద్దు. అందరూ ముందు ఆయన కట్టి లేకుండా ఉండాలి సార్ కృష్ణ గారు.
రండి రండి.
లోకెళ్ళండి.
దా.
గారి నాయకత్వం, సత్యానందరావు గారి నాయకత్వం.
లంకల్లో అది చెప్పాలి బాగా.
చూస్తున్నారు కదండి.
ఈయనన్నా ఫాలో అవ్వు, లేదా నిన్న ఫాలో అయిపోను.
లాగేసండి. ఇదిగోండి పాడు షాప్లోనే పండు వీళ్ళనే సాకరపురం నుంచి వస్తారు, వచ్చి పరుగులు చేస్తారండి అక్కడ.
Okay sir.
ఏం చేయమంటారు?
కాంక్రీట్ అండి మొత్తం.
చేపిస్తుంది. ఈ మట్టి అయితే గొట్టు కూడా వచ్చేస్తుంది సార్.
అంటే ప్లాట్ఫారం కింద
అవును సార్, అది వేస్తే కొద్దిగా మనకి రైతులకి అది గొట్టు రాకుండా ఇది ఉంటుంది సార్.
దేంతో చేస్తే బాగుంటుంది ప్లాట్ఫారం?
కాంక్రీట్తో చేస్తే బాగుంటుంది సార్.
కాంక్రీట్ చేస్తే బాగుంటుందా?
అంటే ఇప్పుడు మట్టి అయితే గొట్టు వచ్చేస్తుంది సార్ దానికి.
ఇది మన గవర్నమెంట్ వచ్చాక ఇంకా మనం
కాంక్రీట్ చేసినా మీకు ఇబ్బంది ఉండదు కదా.
ఇబ్బంది ఉండదు సార్ కాంక్రీట్.
డ్రైన్ వాలు పెట్టేసుకుంటే, వాటర్ పెట్టుకుని డ్రైనేజ్ ఇచ్చేసుకుంటే
అవును సార్. ఒకటి రైతులకి బాగా ఇబ్బంది అవుతుంది సార్.
అలా పెట్టు, అలా పెట్టు, జెండాలో పెట్టు రే.
ఇదివరకే ప్లాన్ చేసాం ఇప్పుడు మన 10 ఏళ్ళు వెనకపోయాం కదా, 2 సార్లు ఓడిపోయి అప్పుడే ప్లాన్ చేశాను అది. ఇది ఇదంతా కూడా వాటర్ ట్యాంక్ కూడా కట్టి, టాయిలెట్స్ కట్టి, మార్కెట్ యార్డ్లో ఫండ్స్ తీసుకొచ్చి చేద్దాం.
ఒకటి కాంక్రీట్ రోడ్ రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది సార్. బైపాస్ రోడ్డు అవును సార్, సర్వీస్ రోడ్డు ఒకటి బాగా ఇబ్బంది అవుతుంది సార్.
సర్వీస్ రోడ్ అడుగుతున్నారు. టార్గెట్ మనం చేద్దాం. ఇవన్నీ complete చేసేలాగా తప్పకుండా మార్కెట్ అభివృద్ధి కృషి చేద్దాం.
Okay sir, okay sir.
నీకు 18,000 వస్తుంది సంవత్సరానికి, 18,000 వస్తుంది నీకు సంవత్సరానికి. మీ ఇద్దరు పిల్లలకి చెరుకు 15 వస్తాయి.
సైకిల్ గుర్తు కూడా వేయించాలి మరి. ఏమ్మా
ఇక్కడికి వస్తే నేనన్నా అరేంజ్ చేస్తాను. అయ్యి
ఏది పురుగు ఇలా లేకుండా అందరికి చెప్పి చేయించాలి మరి. వస్తాను.
బయటికి వెళ్ళారండి అంతమందికి.
మీకు అందరికీ మీకు ఏమైనా డబ్బులు అడుగుతున్నామా ఇప్పుడు?
అలాగే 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 అలాగే.
మీకు 1500 వేస్తారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి నెలకి 1500, సంవత్సరానికి 18,000. అంటే కులం లేదు, మతం లేదు, డ్వాక్రాలో ఉండాలని లేదు. 18 సంవత్సరాలు నిండితే 60 సంవత్సరాల లోపు ప్రతి మహిళకి నెలకి 1500, సంవత్సరానికి 18,000. చదువుకునే పిల్లగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అమ్మ. బస్సు ప్రయాణం ఉచితం మీకు. ఎక్కడ తిరిగినా బస్సు ప్రయాణం కూడా మహిళలకి ఉచితం. అదే ఉద్యోగాలు రాకుండా ఎవరైనా చదువుకుని ఉద్యోగాలు రాకుంటే వాళ్ళకి నెలకి 3,000 రూపాయలు. రైతు వారికి ఉన్న వాళ్ళకి ఒక 20,000 రూపాయలు. ఇలా కూడా అన్ని రకాల పథకాలు పెట్టారు, అందరికీ ఉపయోగపడతాయి. ఎప్పుడు ఈ మహిళలకి ఇన్ని రకంగా జరగలేదు.
మాకు లోన్ కూడా ఇవ్వాలండి మరి ఇల్లు
ఇల్లు కట్టుకోండి, రాసుకోమ్మా బాబు.
మరి అదేండి మరి.
పేరు అది చెప్పి ఫోన్ నెంబర్ అదమ్మా. మనం వచ్చినంటే మన గవర్నమెంట్ వచ్చాక వచ్చినంటే మీ అందరికి ఇల్లు ఇప్పిస్తున్నాం.
మాకు లోన్ గట్రా రావట్లేదండి మరి.
ఇల్లు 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 చేయందాం, కట్టుకుని తిరిగాను. మీరు అది లోపల డబ్బులు పోగొట్టుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు కావాలా?
అందరికీ చెప్పాలి.
అందరూ మరి సైకిల్ గుర్తు కూడా వేయాలి, గెలిపించాలి మీరు అందరూ. ఉంటాను.
కింద దిగు.
కావాలి చేయందాం, మనం వచ్చాక చేయందాం. పేరు రాసుకోమ్మా.
తేజ
మన పేరు రాసుకున్నారు.
ఇక్కడ రాంటండి.
మళ్ళీ వచ్చినప్పుడు మన గవర్నమెంట్ వచ్చాక ఎలా సరి చేయాలి చేద్దాం. ఉండండి.
ప్రభుత్వం చూస్తున్నారు, లోన్ ఇద్దామండి.
ఇల్లు అవి కట్టుకుంటానంటే చేయించి పెడదామా. నీకైనా అవసరం ఉందా? కట్టుకుందాం ఉందా? డబ్బులు పోగొట్టుకోండి. ఈ లోపల వచ్చినంటే మనం చేయండి. చూడు ఈ పేరు కూడా రాసుకోమరండి. వచ్చిందా ఏమన్నా ఇచ్చారా? సరే, ఇంకా మంచి రకాలు కూడా ఉంటాయి, వచ్చినప్పుడు చూద్దాం. గవర్నమెంట్ వచ్చాక ఏదైనా ఉంటే కొంచెం ఉపయోగపడి ఉంటుంది, చేయించి పెడదాం.
కింద చూసుకో.
అమ్మా సైకిల్ అందరూ సైకిల్స్ కూడా వెళ్దాం.
ఇలా అక్కడ
క్లియర్ చేస్తే ఆయన ఫ్రీగా వదిలేస్తే.
ఎక్కడ ఉంటామ్మా.
ఇలా
ఎంతమంది మీకు పిల్లలు? ముగ్గురు స్కూల్కి వెళ్తున్నారా? ఎంతమందికి వస్తున్నాయమ్మా డబ్బులు? అమ్మఒడి వేయలేదమ్మా అసలు? ఇవ్వలేదా? ఏ కారణం?
కాను ఫోటో షీట్ లేక మొన్న వచ్చిందండి.
అయ్యో, కోట చెట్టు తెచ్చుకోలేదా? ఇంకా వచ్చిందా? ఇప్పుడు మీ ముగ్గురు బిడ్డలకే 3 15 45,000 వేస్తారు చంద్రబాబు నాయుడు వస్తే. ఇప్పుడు ఈయన ఉన్నదే 13,000 వేస్తున్నాడు ఒక్కరికే.
చిన్న అబ్బాయి గారు చూడండి.
మీ చిన్న అబ్బాయి ఈ పెద్ద అబ్బాయి గారికి ఎంతమంది?
ఈ పెద్ద అబ్బాయి, పెద్ద కోడలు.
వాళ్ళ ముగ్గురికి 3 15 45,000. చిన్న అబ్బాయి గారి పిల్లడికి ఒక 15,000. మీకు 4 15,000 పిల్లలకి వేస్తారు. చంద్రబాబు నాయుడు వస్తారు, తల్లికి వేస్తారు. అమ్మా తల్లికి వందనం అనే కార్యక్రమంలో వేస్తారు. మీరు అందరూ మరి గెలిపించాలి. మీ అందరికీ నెలకి 1500. మీకు ఏమైనా డబ్బులు పడుతున్నాయా ఇప్పుడు? చేయొద్దుగా నేను పడట్లేదు కదా. ఎంత పడుతున్నాయమ్మా మీకు?
మీరండి అదే సంవత్సరానికి
సంవత్సరం 15,000. అదే ఇప్పుడు చంద్రబాబు వచ్చి 18,000. మీకే కాదు, ఏళ్ళకు ఒక 18,000, ఆ అమ్మాయికి ఒక 18,000. నీ వయసు ఎంతమ్మా?
వస్తాయి.
మీకు ఒక 18,000 వస్తాయి. 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నా అందరికీ 18,000
ఏమొస్తే ఏమో రాకపోతే మిమ్మల్ని గెలిపిస్తామండి.
స్వామీజీలయ్యా. వెళ్ళావా ఈ హాస్పిటల్కి?
అమ్మో, నా ఐదేడండి, 5 మెట్లు తెచ్చుకున్నాను.
ఆడుతున్నావా? కొంచెం నయం అనిపించిందా? కొద్దిగా నయం అనిపించిందా?
5 కాలు చేయాల్సింది, నోరు
వస్తుంది, కొంచెం టైం పడతాయి, స్లోగా వస్తాయి, నెమ్మదిగా వస్తాయి అన్నారా?
ఇంకా రాదండి. అది నోరు నా అరచేతి లాగేస్తుంది. అంత గురించి అలాగ ఒక పూట మానేస్తా ఒక గిద్ద కట్టేసింది, కోడు చచ్చిపోతుంది.
లాగేస్తుంది లాగేస్తుంది లాగేస్తుందా?
ఏ పిల్లోడు చచ్చిపోడు, భర్త చచ్చిపోడు అండి. నేను పొద్దున్నే ఉంటున్నానండి.
మీ జీతం మళ్ళీ అందరి చేత వేయించు చేయాలి. మళ్ళీ మనకి ఏం కావాలంటే అన్ని చేస్తాం, మళ్ళీ మీరు గెలిపించారు. సంతోషం చేస్తాం. Thank you అమ్మా. ముందుకెళ్ళాలి, ఇంకా ముందుకు ఉండాలి, మీరు ముందుకు ఉండాలి.